యువ సామ్రాట్ Naga Chaitanya, natural beauty Sai Pallavi జంటగా నటిస్తున్న most awaited love and action entertainer Thandel. ఈ చిత్రానికి చందు మొండేటి దర్శకత్వం వహించారు. ఈ సినిమా భారీ అంచనాల మధ్య లవర్స్ డే స్పెషల్ గా ఫిబ్రవరి 7న ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇప్పటికే ఈ మూవీ నుంచి వచ్చిన పోస్టర్లు, పాటలకు అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. తాజాగా తండేల్ థర్డ్ పాటను విడుదల చేశారు మేకర్స్.
హీలెస్సో హీలెస్సో అంటూ సాగే మెలోడీ సాంగ్ను రిలీజ్ చేసింది మూవీ టీమ్. సాంగ్లో సాయి పల్లవి, నాగచైతన్య కెమిస్ట్రీ బ్యూటిఫుల్గా ఉంది. నాగచైతన్య రగ్గెడ్ లుక్లో అదరగొట్టారు. సాయి పల్లవి ఎలిగెంట్గా తన క్లాసిక్ డాన్స్ మూమెంట్స్తో కట్టిపడేసింది. అద్భుతమైన విజువల్స్, వోకల్స్, కంపోజిషన్తో ఈ పాట బ్లాక్ బస్టర్ లవ్ సాంగ్గా నిలిచింది. శ్రేయా ఘోషల్, నకాష్ అజీజ్ వోకల్స్ మెలోడీని మరింత ఎలివేట్ చేశాయి. ఈ సినిమా శ్రీకాకుళంలో జరిగిన వాస్తవిక సంఘటనల ఆధారంగా తెరకెక్కుతోంది. తండేల్ సినిమాలో చైతన్య బోటు డ్రైవర్గా కనిపించనున్నాడు. భారీ బడ్జెట్తో గీతా ఆర్ట్స్ బ్యానర్పై అల్లు అరవింద్, బన్నీ వాస్ ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఫిబ్రవరి 7న తెలుగుతో పాటు తమిళ, హిందీ భాషల్లో థియేటర్స్లోకి రానుంది. ఈ సినిమాపై అక్కినేని ఫ్యాన్స్ అయితే భారీ ఆశలు పెట్టుకున్నారు. సోలోగా రిలీజ్ కావడం తండేల్కు కలిసి రానుంది. దాంతో చైతన్య కెరీర్లోనే ఈ సినిమా బిగ్గెస్ట్ ఓపెనర్గా నిలవనుంది.
బుచ్చితలే.
రాజు.